వార్డ్స్లో కూడా ఈ ఎలక్షన్స్ నామినేషన్ క్యాండిడేట్స్ యొక్క స్క్రూటినీ ప్రాసెస్ అనేది నియర్ బై కంప్లీషన్ స్టేజ్లోకి వచ్చింది. సో విత్డ్రాల్ అనేది ఫిబ్రవరి మూడవ తారీఖు మూ- మధ్యాహ్నం మూడింటి వరకు ఉంది కాబట్టి దయచేసి విత్డ్రాల్ చేసుకోవాల్సిన వాళ్ళు ముందే అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈవెన్ స్క్రూటినీలో కూడా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా ఆర్డీఓ గారికి రేపు అప్పీల్ చేసుకోవచ్చు. ఒకటో తారీఖు ఆ, రేపు R D O is appealing authority for R D O Jangaon for Jangaon municipality and R D O Ghanpur for the R D O Ghanpur municipality. So otherwise all the issues have been taken care. ఇంకా ఫామ్ బీస్ చాలా మంది ఇవ్వలేదు. ఆ, చ- ఒక్కొక్క వార్డులో there are multiple party candidates have been aspired and filed nomination. Congress తరపున చాలా మంది ఉన్నారు, బీఆర్ఎస్, బీజేపీలో చాలా మంది ఉన్నారు కాబట్టి so whoever gives the form B వాళ్ళకే ఆ కరస్పాండింగ్ పార్టీ గుర్తు అనేది వస్తుంది. మిగతా వాళ్ళు ఇండిపెండెంట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో దయచేసి అది విత్డ్రాల్ అయ్యేలోపు కూడా అది కూడా ఆ, దయచేసి ఆర్ఓకి సబ్మిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. So once this nomination process is over, ballot paper printing కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. ఆల్రెడీ ఉమెన్ పేపర్స్ మనకు రావడం జరిగింది. So final list of contesting candidates symbol ఆర్డర్తో పాటు మూడో తారీఖు సాయంత్రం మనకి వస్తుంది కాబట్టి సో నాలుగో తారీఖు ఆర్ మ్యాక్సిమం ఐదో తారీఖు వల్ల కల్లా అది బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా వార్డ్ వైజ్ ప్రింటింగ్ చేసుకొని మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ కోసం ఇస్తాము. పోస్టల్ బ్యాలెట్తో పాటు సర్వీస్ ఓటర్స్ కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా ఫెసిలిటేట్ చేయడం జరుగు చేయడం చేయడం జరుగుతుంది. అండ్ ఓటర్ స్లిప్స్ కూడా two days before the election process ముందు ఓటర్ స్లిప్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా వెబ్ కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్, జిల్లాలో ఉన్న ప్రతి polling station hundred percent web casting and hundred percent micro observer కూడా మనం పెడుతున్నాము. సో ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ రాకుండా పోలీస్ అడిషన్ మా దగ్గర సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ప్రతి మున్సిపాలిటీలో ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో పన్నెండు పోలింగ్ స్టేషన్స్కి extra additional police force plus ప్రతి లొకేషన్లో web casting and also micro observer పెట్టుకొని ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్యలో ఈ యొక్క free and fair election conduct చేయడానికి జిల్లా యంత్రాంగం మొత్తం కృషి చేస్తున్నాము. అండ్ కౌంటింగ్ ప్రక్రియ కూడా, కౌంటింగ్ ట్రైనింగ్ కూడా ఈ రెండు మూడు రోజుల్లో స్టార్ట్ చేస్తాము.